చేయాలనే సదుద్దేశంతో యంగ్స్టర్స్ పర్టికులర్గా థియేటర్ మక్సూద్ అహ్మద్ గారు.
రౌండ్ టేబుల్ ఇండియాలో ఆంధ్ర తెలంగాణ కలిపి ఒక ఏరియా. మా సంస్థ 60 సంవత్సరాలు అయింది భారతదేశంలో వచ్చి. vijayawadaలో 40 సంవత్సరాల నుంచి మా కార్యకలాపాలు చేస్తూ ఉంటాం. మా సంస్థలో సభ్యులు ఎవరంటే 20 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్యలో ఉన్న వయసు వాళ్ళే దీంట్లో సభ్యులు. దీంట్లో ఏంటంటే మేము ఇదంతా మా సొంత సంపాదనతో మేము డబ్బులు రేస్ చేసి మేము సంపాదించే ప్రతి రూపాయలో 10 పైసలు సర్వీస్ అన్న దాని సిద్ధాంతంతో మేము దీంట్లో కొనసాగిస్తున్నాం. సుమారు మేము 500 మంది సభ్యులు ఉన్నాం. 500 మంది సభ్యులు. ఇప్పుడు మొన్న గోదావరి ఫ్లడ్ రిలీఫ్ వచ్చినప్పుడు అక్కడ సంబంధించినవి, ఇప్పుడు vijayawada ఫ్లడ్ రిలీఫ్ అప్పుడు, ఇప్పుడు ఈ ఫ్లడ్ రిలీఫ్లో అయితే మాట్లాడుకుంటే vijayawada ఫ్లడ్ రిలీఫ్లో 20 లక్షల రూపాయల వరకు రేస్ చేసి మాలో మేము మస్కిటో నెట్స్ దగ్గర నుంచి, పాల ప్యాకెట్ల దగ్గర నుంచి, వాటర్ బాటిల్స్ దగ్గర నుంచి, బట్టల కిట్ల దగ్గర నుంచి, దుప్పట్ల దగ్గర నుంచి, నిత్యావసరాలు, గ్రాసరీ కిట్స్, 1600 గ్రాసరీ కిట్స్ ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేసాం. ఇప్పుడు వరకు మేము అట్లీస్ట్ ఒక 5,000 మంది వరకు డిస్ట్రిబ్యూట్ చేసాం. ఈ 5,000 మంది వరకు మేము స్వతహాగా వెళ్ళి అక్కడ ఏది ఒకరికి ఇచ్చి చేసింది కాకుండా మేము వచ్చి అక్కడ నుంచుని చేసాం. అలాగే మాకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఎస్బీఐ కార్డ్స్ డివిజను మాకు నేషనల్ సిఎస్ఆర్ టైఅప్ ఉంది రౌండ్ టేబుల్ ఇండియాతో. వాళ్ళ ద్వారా మాకు 70 లక్షల రూపాయలు విలువైన సామాన్లకి ఫండ్ వచ్చింది. మెయిన్ బ్రాంచ్ మాకు 140 నగరాల్లో మా ప్రెజెన్స్ ఉందండి. చెన్నైలో మా హెడ్ ఆఫీస్ ఉంటుంది. అక్కడ అందరూ కలిసి మేము మీటింగ్ కానీ ఏదైనా చెన్నైలో చేసుకుంటాం అన్నమాట.
మెయిన్ వాళ్ళ అవసరానికి మేము హెల్ప్ చేయగలుగుతున్నాం. అందుకు మేము చాలా హ్యాపీ. మేము అడగంగానే మా ఫ్రెండ్స్ అందరూ కూడా వెంటనే ముందుకు వచ్చి, ఇక్కడి నుంచి కాదు, ఆల్ ఇండియా లెవెల్ నుంచి మాకు ఇచ్చారు ఫండ్స్. మా సంస్థ ప్రతి ఒక్కరికి ఒకరికి హెల్పింగ్గానే ఉంటాం. మేము అలాగే వేరే ఇప్పుడు మొన్న చెన్నైలో జరిగిన ఫ్లడ్స్కి మేము అలా ఇస్తాం. అలా ఇక్కడ మన దానికి కూడా ఇంత ఇంత ఫండ్స్ మా దాంట్లోంచి మా ఆర్గనైజేషన్కి వస్తున్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. చాలా 5,000 ఫ్యామిలీస్కి మేము హెల్ప్ చేయగలుగుతున్నాం. మాకు చాలా హ్యాపీగా ఉంది.